Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తున్నాం పిల్లారా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లారా. అలాగునే 7వ మాసం అనగా 7వ నెలలో మీ అందరికీ శుభాభివందనాలు. మరొక్కసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. అలాగునే మరి గత కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి పిల్లరా, ఈ జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపు నుంచి ప్రతిదినం ప్రభు సన్నిధి అనే ఈ కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తున్నారు. చాలా అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయమని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం దేవుని వాగ్దానపు మాట చూద్దాం. కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము ఏమండి 7వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా: సైన్యములకు అధిపతి యగు యెహోవా మనకి తోడై ఉన్నాడు, యెహోవా యొక్క దేవుడు మనకి ఆశ్రయమై ఉన్నాడు. ఏమంటున్నాడు? అద్భుతమైన మాట కదండి. సైన్యములకు అధిపతి యగు యెహోవా మనకి తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకి ఆశ్రయమై ఉన్నాడు. యాకోబు దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఈ నెలంతటిలో పిల్లరా ఓ అద్భుత ఉన్నత కృప కలిగిన మాట ప్రభు మనకిస్తూ ఏమంటున్నాడంటే, సైన్యములకు అధిపతి యగు దేవుడే ఏమంటే మనకి మీకు ఆశ్రయముగా ఉన్నాడట. ఈ నెలంతటిలో ప్రయాణం చేస్తున్నావు, ఉద్యోగం చేస్తున్నావు, పొలం పండిస్తున్నావు, వ్యాపారం చేస్తున్నావు, ఈ ఎగ్జామ్స్లో ఉన్నావు, లేదంటే చదువుతున్నావు, లేదా ఇంటర్వ్యూతో జాబ్ కోసం తిరుగుతున్నావు, ఎన్నో నీ జీవితంలో వీటన్నిటిలో ఏమండి సైన్యములకు అధిపతి యొక్క ప్రభు తోడుండి ఆశ్రయముగా ఉండి అనుకూలమైన క్రియ నీ పట్ల జరిగించునుగాక. ఆలోచించండి. చక్కనైన మాట దేవుడు సెలవిస్తున్నాడు. ఏమనంటే, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. మనకు ఆశ్రయమై ఉన్నాడు. నాకు ఆశ్రయం ఉన్నాడని లేదు అక్కడ, మనకు అన్నాడు. అంటే వింటున్న వారికి, వినని వారికి, చూస్తున్న వారికి, చూడని వారికి, ఆయనకు అందుబాటులో ఉన్నవారికి, అందుబాటులో లేని వారిని కూడా ఆయన ఆదరించుటకు సమర్థుడు, శక్తి కలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. అందుకే అంటాడు చూడండి ఎంత అద్భుత మాట.
సైన్యములకు అధిపతి మనకు ఆశ్రయమై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు, ఏమండి ఎంత గొప్ప మాట. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు, ఆయన మనకు తోడై ఉన్నాడు అని మాటలు రాయబడి. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న పిల్లరా, ఏ ఆశ్రయము లేక, ఏ తోడు లేక, ఎవరు అండాదండ దొరకని పరిస్థితులలో ఇబ్బందులు పాలవుతున్నావో, లేక అందరూ సపోర్ట్ చేస్తూనే నిన్ను ఏమండి ఉన్నది ఉన్నట్టుగా అన్నిటిలో నిన్ను బలహీనంగా, వాళ్ళకి అవసరంగా నీకు బలహీనంగా వాడుకుంటున్న పరిస్థితుల్లో ఒకవేళ జరుగుతుంటే ప్రభు అంటున్నారు ఒక మాట, నేను నీకు ఆశ్రయ దుర్గముగా ఆశ్రయముగా ఉన్నాను గనుక నువ్వు కాస్త వివేచించి వాళ్ళని త్రోసివేయి అని కాదు, కానీ వాళ్ళకి చెప్పవలసిన నిజాన్ని చెప్తే వాళ్ళు నీ పట్ల జాలి చూపిస్తారు. ఎలాగో తెలుసా, మనం ఏం చేస్తామంటే ఇతరులను బాగా గౌరవించాలన్న ఒక భ్రమ ఉద్దేశం కలిగి ఉంటాం. వాస్తవానికి మనకు లేని స్థితిలో కూడా వాళ్ళకి ఏదో మంచి ఆతిథ్యం ఇవ్వాలని ఆలోచిస్తాం. తప్పు కాదు, మంచిది. అయితే ఆ ఆతిథ్యము నీ పరిస్థితిని బట్టి ఉంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. నువ్వు లేకుండా ఇంకొకలాగా చేస్తే ఎలా ఉంటుందంటే, ఉన్నట్టుందిలే, ఏం పర్లేదు, పెడతారు, హెల్ప్ చేస్తారు అనుకుంటా. ఇవన్నిటిలో ఆయన నీకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఉండాలి అని నువ్వు ఆలోచిస్తే వారితో ఓపెన్గా మాట్లాడి క్షేమపరిచి వారు మీరు సమాధానకరమైన మార్గం యందు నిలబడితే వాళ్ళకి నీ ద్వారా నీ దేవుడు ఆశ్రయం అవుతాడు. ఒక మాట ఉంటుంది కదా, మనం లేకపోయినా ఎదుటివాని విషయంలో తగ్గకుండా ఉండాలి అనేది కదా. మంచిదే, కానీ దానివల్ల ఇబ్బంది పడేది నువ్వు నేనే కదా. మనం ఇబ్బందుల్లోకి పడతాం, ఎందుకంటే అప్పు తెచ్చో ఇంకొకటి చేసో ఇంకొకటి చేసో ఇబ్బంది పడతాం కదా. అది లేకుండా ఉన్నంతలో తృప్తిగా వారిని మనం గౌరవించగలిగితే ప్రతి విషయంలో ప్రభు కృప నీకు నాకు తోడుండినట్లుగా వాళ్ళకి కూడా తోడుంటుంది. అందుకే అంటాడు, సైన్యములకు అధిపతి యెహోవా మనకి తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకి ఆశ్రయమై ఉన్నాడు అన్నాడు. ఏ పరిస్థితుల్లో ఆ రోజు యాకోబు ప్రయాణం ఉన్నదో మనకి వాక్యం అర్థమవుతూ ఉంది. మరి మాటలు వింటూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, దేవుడు మీకు తోడై ఉన్నాడని మరొక్కసారి స్మరణకు తెచ్చుకొని ఆయన్ని కృతజ్ఞత చెల్లిస్తూ స్తుతిస్తూ నెలంతటిలో దేవుని కృప పొంది వర్ధిల్లుదువుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియులను దర్శించి బలపరచండి అయ్యా. యాకోబు ఒక్క దేవుడువుగా ఆనాడు యాకోబుకును ఈనాడు మాకును మీ కృప నుంచి నడిపిస్తున్న నీ మహాకార్యం జరిగించండి ప్రభు. మీరు దీవించి నీ పిల్లలకు ఆశ్రయదుర్గముగా ఉండమని, మీరు మహిమ తెచ్చుకున్నామని నజరేయుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.